తన వైపు తిరిగి చూసేలా చేశారు. అనుక్షణం తెలుగువాడి విజయం కోసం, తెలుగు భాష కోసం, తెలుగు నేల కోసం తాపత్రయపడే నందమూరి వంశం ఇది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలిచినటువంటి మన బాలయ్య బాబు గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేద్దామండి. మరొకసారి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇంత అద్భుతమైన పండుగ నేను ఎప్పుడూ చూడలేదండి. ఇన్ని వేల మంది, ఇంకా ప్రాంగణం సరిపోయింటే లక్షల మంది వచ్చి ఉండేవారు. ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా బాలయ్య బాబును సత్కరించడం కోసం పద్మభూషణుడైన సందర్భంగా ఈ పౌర సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ ఆలోచన వచ్చిన మీ అందరికీ, మీ హృదయాలకి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, బాలయ్య బాబు గారి అభిమానులు, విశ్వవ్యాప్తమైన నందమూరి అభిమానులందరి తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక బ్యూటిఫుల్ సాంగ్ చూద్దామండి. ఆయన డాన్స్ కంపెనీ. ఆయన అంటే రామాయణంలోంచి ఆయన ఉంటుంది రామాయణ్. ఆ ఆయనే. ఆయన అంటే రామాయణంలోంచి ఆయన ఉంటుంది రామాయణ్. ఆ ఆయన అండి. ఆయన డాన్స్ కంపెనీ నుంచి ఒక డాన్స్ టీం వస్తుంది. ఆయన ఓకేనా? ఆయన మీరు చేస్తారా? ఆయన డాన్స్ టీం రాబోతుంది. అండ్ ఇందులో పర్ఫామ్ చేయబోతున్నటువంటి ఒక హీరో కూడా ఉన్నారండి, మనీష్. ఓం భీమ్ బుష్ సినిమాలో సంపంగి దయ్యంగా నటించారు ఆయన. ఎనివే వీరు చేయబోతున్నటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ బాలయ్య బాబు గారికి చాలా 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 ఇష్టమైన స్తోత్రం అండి. హనుమాన్ చాలీసా. జై హనుమాన్ జ్ఞాన గుణ సాగరు, జై కభీహతి లోక ఉజాగర్, రామ దూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుతనామ అంటూ జై బజరంగ్ బలికి జై. మా బాలయ్య బాబుకి ఎటువంటి దిష్టి తగలకుండా కాపాడు స్వామి అంటూ కోరుకుంటూ ఈ బజరంగ్ బలి సాంగ్ మీ అందరి కోసం, హనుమాన్ చాలీసా, ప్లీజ్ ఎంజాయ్. ఈ అబ్బాయి ఓం భీమ్ బుష్లో మనీష్ అండి, సంపంగి.
మీరున్నారుగా, ఇలా చెప్పేటోళ్ళు ఉంటే ఎంత చెప్పదు.